మేడం, నాకైతే బాడీ ఫ్రీ, అంటే బాగా బరువు అనిపించేది ఇంతకు మునుపు, ఇప్పుడు ఫ్రీ అనిపిస్తుంది. బట్ నేను జైరీ ఒక 4 are 5 days అయింది అంతే.
అవును, నేను 4-5 డేస్ అయింది. బట్ బాగానే క్యాచప్ చేస్తున్నారు క్లాస్ ని, మంచిగానే చేస్తున్నారు.
నేను థర్డ్ రౌండ్ దాకా బాగానే వచ్చాను మేడం. తర్వాత నుంచి ఒక నిమిషం నుంచున ఒక రౌండ్ అవుతుంది, ఇంకొక రౌండ్ అట్లా అట్లా చేస్తున్నాను మేడం.
బట్ ట్రై చేస్తున్నారు బాగానే. ఎట్లా అనిపిస్తుంది చేసిన తర్వాత? ఓకేనా? ఏమైనా ఇబ్బంది అనిపిస్తుందా?
ఇబ్బంది ఏం లేదు మేడం. బాడీ పెయిన్స్ అని తగ్గినాయి. బ్యాక్ పెయిన్, ఇక్కడ లో బ్యాక్ పెయిన్ ఉండేది బాగా, ఇప్పుడు అది లేదు. అంటే బాడీ కదిలేయడం వరకు మూమెంట్స్ అనేది జరుగుతున్నది కదా మేడం, అందువల్ల నొప్పి అయితే లేదు.
ఇంత తక్కువ డిస్టెన్స్ లో మీ పెయిన్ అడ్రస్ చేసింది యోగా చూడు. యోగా గ్రేట్ నిజంగా అసలు.
అవును మేడం. ఇక్కడ నడుము నొప్పి అనిపించి ఇదిగోండి మా చిన్న అబ్బాయి చేతి తొక్కించుకుంటాను అనమాట కొంచెం తొక్కు అని.
అర్రే నాన్న చిన్న ఇట్రా, కెమెరా దగ్గరలోకి రా. నీకు ట్రీట్మెంట్ పని తప్పింది అనమాట, తొక్కే పని తప్పింది.
అవును మేడం.
హలో, హాయ్ హాయ్ చెప్పు. ఎంత ఏజ్?
6 ma'am.
6 years.
Yes ma'am.
చెప్పండి ఆయన కూడా.
Thank you ma'am.
Okay.